మన జీవితంలో మనకు ఏదో ఒకటి భయాన్ని కలిగించే సందర్భం ఉంటుంది. ఏదైనా పని చేయాలన్నా భయం, ఎక్కడికైనా వెళ్ళాలన్నా భయం, బైక్ నడపాలంటే భయం, ఉద్యోగానికి వెళ్ళాలంటే భయం, ఏదైనా సాహస కార్యాలు చేయాలంటే భయం, ఎగ్జామ్ రాయాలంటే భయం. మన జీవితంలో ఏదో ఒక విషయంలో మనం భయపడతా ఉంటాం. అయితే ఇశ్రాయేలు ప్రజలకు కూడా ఉన్న భయం ఏంటంటే ఆకోరు లోయ ఒక భయం. ఎందుకంటే ఆకోరు లోయ దగ్గర దేవుడు ఒక వ్యక్తిని శిక్షించాడు. అతని పేరు ఆకాను. యెహోషువ గ్రంథంలో మనం ఈ విషయాలు చూస్తాము. ఆకాను చేసిన పాపమును బట్టి దేవుడు ఆకానును శిక్షించాడు. ఆకానును, ఆకాను కుటుంబాన్ని, ఆకానుకు కలిగిన సమస్తాన్ని రాళ్లతో కొట్టి చంపినప్పుడు ఒక గొప్ప రాళ్ల గుట్ట అక్కడ గుర్తుగా వేయబడి ఉంది. కాబట్టి ఆకోరులోయ దగ్గరికి వెళ్ళాలంటే దాన్ని చూడగానే ఒక భయం కలుగుతూ ఉంటుంది. మన జీవితంలో కూడా ఇలాంటి సందర్భం ఏదో ఒకటి ఉంటుంది. దాన్ని చూడగానే మనకు వెంటనే భయం కలిగిద్ది. అయ్యో ఇంకేముంది, అంతకుముందు మనం దాన్ని అటెంప్ట్ చేసాం కదా, అటెంప్ట్ ఫెయిల్ అయింది, ఇక నా వల్ల కాదు, నేను దాని దగ్గరకు వెళ్ళకూడదు. ఇలాంటి భయాలు మనకు ఉంటాయి. పదే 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 ఒక విషయాన్ని మనం ప్రాక్టీస్ చేయటం వల్ల ఏం జరుగుద్దంటే మనల్ని పర్ఫెక్ట్ చేస్తుంది. Practice makes man perfect. అయితే మన ఆత్మీయ జీవితంలో ఒక్కసారి మనం ఏ విషయమైనా అటెంప్ట్ చేసిన తర్వాత అది ఫెయిల్ అయితే భయపడిపోతాం, ఇక దాని దగ్గరకు వెళ్ళకూడదు, అది మనకి చేదు అనుభవాన్ని మిగిల్చింది అని అనుకుంటాం కదా. మీ జీవితాల్లో ఏవైనా చేదు అనుభవాలు ఉన్నాయా? ఎస్. అందుకే మీరు ఆ విషయమై పదే పదే దాన్ని అటెంప్ట్ చేయాలంటే భయపడిపోతూ ఉంటారు. ఇక నా వల్ల కాదులేండి, మనం ఒకసారి ప్రయత్నం చేసినా సక్సెస్ అవ్వలేదు కాబట్టి వదిలిపెట్టేద్దామండి అని మనం భయపడతా ఉంటాం. సిమిలర్గా ఇశ్రాయేలు ప్రజలకు కూడా ఆకోరులోయ అంటే భయం, ఆందోళన, దుఃఖం. వాడి దగ్గరికి వెళ్తే వామ్మో విలపించే ప్రాంతం అది, అక్కడికి మనం ఆ ప్రాంతం దరిదాపులకు కూడా వెళ్ళకూడదు అనే నియమాన్ని పెట్టుకున్నారు ఇశ్రాయేలు ప్రజలు. అయితే దేవుడు ఏమని సెలవిస్తున్నాడు అంటే హోషేయ గ్రంథము రెండవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఆకోరు లోయను నేను నిరీక్షణ ద్వారముగా చేసేదను అని ప్రకటిస్తున్నాడు. ఆకోరు లోయ అంటే శ్రమగల లోయ, బాధలోయ అని అర్థాలు వస్తున్నాయి. యెహోషువ గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో అది బాధాలోయ అని రాయబడి ఉంది. హోషేయ గ్రంథం రెండో అధ్యాయము పదిహేనో వచనంలో శ్రమగల లోయ అని రాయబడి ఉంది. ఈ శ్రమగల లోయ దగ్గరికి వెళ్ళాలంటే ప్రజలకు భయం కలుగుతుంది కదా. అయితే దేవుడు ప్రకటిస్తుంది ఏంటంటే ఆ శ్రమగల లోయనే నేను నిరీక్షణ ద్వారముగా చేసేదను అని అంటున్నాడు. అంత మాత్రమే కాకుండా యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయం పదో వచనం అంటున్నాడు, ఆకోరు లోయ పశువులు పరుండు స్థలముగా ఉండును అని అంటున్నాడు. ఎప్పుడు ఆ మాట అంటున్నాడంటే నన్ను గూర్చి ఎవరైతే విచారణ చేస్తారో నా ప్రజల నిమిత్తము ఆకోరు లోయను నేనేం చేస్తానంటే పశువులు పరుండు స్థలముగా చేసేదను. శ్రమల లోయను, బాధ లోయను. నువ్వు ఏ విషయమైతే శ్రమ అనుకుంటున్నావో, ఏ విషయమైతే బాధ అనుకుంటున్నావో, ఏ విషయంలో అయితే వామ్మో నేను అక్కడికి వెళ్ళలేను, లేదు నేను ఆ ఎగ్జామ్ అటెంప్ట్ చేయలేను, ఇదంటే నాకు భయం అని నువ్వు అనుకుంటున్నావో, ఆ భయము కలిగిన ఆ ప్రాంతాన్ని ఏమంటున్నాడంటే అదే నీకు నిరీక్షణ ద్వారం అవుతుంది అని అంటున్నాడు. రెండవది ఏమంటున్నాడంటే అక్కడే నువ్వు శుభ్రంగా తిని పండుకుంటావు, నిద్రిస్తావు అని అంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడు, ఎప్పుడు ఇది జరిగిద్దంటే ఆయనను గురించి మనం విచారణ చేసినప్పుడు, ఆయనను వెదకినప్పుడు, ఆయన దగ్గరకు మనం వెళ్ళినప్పుడు, మన పూర్ణ హృదయంతో ఆయనను మనం కనుగొనినప్పుడు మనకు అది నిరీక్షణ ద్వారం అవుతుంది. యేసుక్రీస్తు ప్రభు అంటారు యోహాను సువార్త పదో అధ్యాయం ఏడో వచనంలో, గొర్రెల పోవు ద్వారము నేనే అని ప్రకటన చేశాడు. ఏంటంట? గొర్రెలు ఆ ద్వారము ద్వారానే పరలోకానికి చేరుకుంటాయి, లేదా గొర్రెలు ఆ ద్వారము ద్వారానే ఆ దొడ్డిలోకి ప్రవేశిస్తాయి. ఆ ద్వారం ఎవరట? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. భూలోకానికి పరలోకానికి వారధి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనకు నిరీక్షణ కలిగించే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయనను గనుక మనం ఆశ్రయిస్తే, ఆయన దగ్గరకు వెళ్ళి నాకు సహాయం చేయమని మనం అడిగితే, ఎక్కడైతే శ్రమలు అనే ప్రాంతంలో నువ్వు కొట్టుమిట్టాడుతున్నావో, ఎక్కడైతే ఏ ప్రాంతం అయితే నీకు బాధను కలిగిస్తుందో, ఏ ప్లేస్ అయితే నీకు దుఃఖాన్ని కలిగిస్తుందో, ఒకవేళ నువ్వు ఉద్యోగం చేసే ప్రాంతం అది నీకు భయంకరమైన శ్రమలోయగా అనిపిస్తే, బాధ కలిగించే కొలీగ్స్ మధ్య, బాసుల మధ్య నువ్వు ఉద్యోగం చేస్తున్న శ్రమ కలిగిన లోయలా నువ్వు దానిని అనుకుంటున్నట్లయితే, నువ్వు ఆయనను నువ్వు ఉన్న పలానా అక్కడే నువ్వు ఆశ్రయించాలి. ప్రభువా నాకు సహాయం చేయి ప్రభువా, నేను నీ దగ్గరకు వచ్చానయ్యా, అయ్యా నీ ప్రజల నిమిత్తము ఈ ప్రాంతాన్ని ఎక్కడైతే నాకు శ్రమ కలుగుతుందో ఆ ప్రాంతాన్ని నువ్వు నిరీక్షణ ద్వారముగా మారుస్తానన్నావు. పశువులు పరుండు స్థలముగా ఉంచుతానన్నావు. నాయన పశువులు ఎక్కడైతే నాయన అవి పరుంటాయంటే, ఎక్కడైతే వాటికి సమృద్ధి ఆహారం దొరుకుతుందో, ఎక్కడైతే వాటికి శాంతి సమాధానం దొరుకుతుందో అక్కడే కదా అవి శుభ్రంగా తిని పండుకుంటాయి. ఇప్పుడు నేను కూడా నేను చేస్తున్న ఉద్యోగం ప్లేసులో అది నాకు శ్రమగా తోస్తుంది. నేను ఉన్న కుటుంబంలో నా భర్త వలన, లేదా నా కుటుంబీకుల వలన, నా అత్తమామల వలన, లేదా ఇతరుల వలన నాకు అది శ్రమ, వారు నన్ను బాధ పెడుతున్నారు. నా భర్త వలన నాకు శ్రమ, నా కుటుంబ సభ్యుల వలన నాకు శ్రమ కలుగుతుంది. ఈ ప్రాంతం నాకు నిరీక్షణ కలిగించే ప్రాంతంగా ఉండాలి. నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను, నిన్ను గురించి విచారణ చేస్తున్నాను, నీ ప్రజల నిమిత్తమే కదా ప్రభువా, కేవలం నీ ప్రజల నిమిత్తమే కదా నాకు నిరీక్షణ ద్వారాన్ని తెరుస్తావు, దయచేసి నాకు సహాయం చేయమని మనం ఎప్పుడైతే ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతామో ఆయన ఆకోరు లోయను ఇదిగో నీకోసం నిరీక్షణ ద్వారముగా మారుస్తాడు. అంత మాత్రమే కాదు, నీకు సమృద్ధిని సమాధానం కలిగించే ఓ గొప్ప ప్రాంతంగా, నువ్వు శ్రమ అనుకుంటున్న ప్రాంతాన్నే, నువ్వు నింద అనుకుంటున్న ప్రాంతాన్నే, నీవు ఈ ప్లేసు నాకు హాని చేసే ప్రాంతం అని నువ్వు భయపడుతున్న ఆ ప్లేస్ని, ఆ ఇంటిని, ఆ ఆ ఉద్యోగ ఆఫీసునే ఆయన నిరీక్షణ ద్వారముగా, ఆశీర్వాద ద్వారముగా, శాంతి సమాధానం కలుగు చేసే ద్వారముగా మారుస్తాడు. ఎందరికి బాగా తెలిసిన వ్యక్తి మోయాబు దేశము నుండి రిక్తురాలుగా తిరిగి వచ్చింది. మోయాబు దేశంలో తన భర్తను, ఇద్దరు కుమారులను పోగొట్టుకుంది. పోగొట్టుకొని తన కోడలను తీసుకొని తిరిగి తన స్వదేశానికి వచ్చింది. ఇప్పుడు అక్కడున్న ప్రజలు నయోమిని చూసి, నయోమి ఎలా ఉన్నావు, బాగున్నావా, ఆరోగ్యం బాగుందా, ఏంటి ఇలా అయిపోయావు, దేవుని వలన నువ్వు ఆశీర్వాదాన్ని పొందుకున్న దానివి కదా, అసలు ఈమెవరు, నీ పక్కన ఉన్నాము ఈమెవరు అని అడుగుతా ఉన్నారు. అప్పుడు నయోమి అన్నది, నేను సమృద్ధి గలదానై వెళ్ళాను కానీ నేను రిక్తురాలనై తిరిగి వచ్చాను. ఇప్పుడు నన్ను మీరందరూ మధురం నయోమి అని పిలవద్దు, మారా చేదు అని పిలవండి అని అన్నది. కానీ దేవుడు ఎక్కడైతే ఆమె పోగొట్టుకుందో ఆ ప్రాంతంలో నుండి వచ్చిన వ్యక్తి ద్వారానే దేవుడు నిరీక్షణ ద్వారాన్ని తెరిచాడు. అద్భుతం ఏంటంటే రూతు మోయాబీయురాలు. ఆ రూతు ద్వారా దేవుడు ఏం చేశాడంటే ఆమె మారా జీవితాన్ని మళ్లీ మధురముగా మార్చాడు. ఒకప్పుడు ఇస్రాయేల్ దేశంలో ఉన్నప్పుడు ఆమె మధురం మధురం, అబ్బా దేవుడు నిన్ను ప్రేమించి నయోమి నీకు ఇద్దరు కుమారులను ఇచ్చాడు, ఎంత గొప్పదానివా అని ఏ విధంగా అయితే పూర్వం తనను పొగిడారో, ఇప్పుడు ఆమె అన్ని పోగొట్టుకుని వచ్చినప్పుడు కూడా ప్రజలు ఏంటి ఇలా అయిపోయామని అడిగారు కదా. ఇప్పుడు ఆమె ఏ ప్రాంతంలో అయితే పోగొట్టుకుందో ఆ పోగొట్టుకున్న పూర్వస్థితిని ఆ ప్రాంతంలో పుట్టిన మోయాబీయురాలు రూతు ద్వారా ఆమెకు ఒక నిరీక్షణను కలుగు చేశాడు. నిరీక్షణ కలుగు చేసినప్పుడట ఆమె ద్వారా దేవుడు మళ్ళీ ఒక కుమారుణ్ణి ఇచ్చాడు. ఎంత అద్భుతమో కదా. మనకు ఇక నిరీక్షణ లేదు. ఆమె ఏమన్నదంటే, అమ్మా నేను అన్నీ పోగొట్టుకున్నాను, రూతు నువ్వు నాతో రావద్దు, ఓర్పా వలె నువ్వు కూడా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని సుఖంగా ఉండు అని అన్నది. కానీ రూతు ఏమన్నది తెలుసా? అలా కాదత్తా, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నీ దేశమే నా దేశం, నువ్వెక్కడుంటే అక్కడే, నువ్వు ఏ దేవుణ్ణి ఆశ్రయిస్తే నేను కూడా ఆ దేవుణ్ణే ఆశ్రయిస్తాను అని అత్త వెంటబడి చిన్నపిల్లవలే వచ్చింది. నయోమిని దేవుడు వదిలిపెట్టలేదు. రూతు రూపంలో ఆమెకు ఒక నిరీక్షణను కలుగు చేశాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు ఇప్పుడు సమస్తాన్ని పోగొట్టుకుని ఉండవచ్చు, కుటుంబాన్ని పోగొట్టుకుని ఉండవచ్చు, ఆస్తిని పోగొట్టుకుని ఉండవచ్చు, నీ కష్టార్జితాన్ని పోగొట్టుకుని ఉండవచ్చు, లేదా నీ జీవితాన్నే పోగొట్టుకుని ఉండవచ్చు, ఉద్యోగాన్ని పోగొట్టుకుని ఉండవచ్చు, లేదా నువ్వు అనుకున్న ఉద్యోగం రాకపోయి ఉండవచ్చు. నీ జీవితంలో నువ్వు అనుకున్న కార్యం ఏది జరగకపోయి ఉండి ఉండవచ్చు. ఆయనను నీకొక నిరీక్షణ కలుగు చేస్తున్నాడు. ఎప్పుడు అంటే ఆయనను నువ్వు ఆశ్రయించినప్పుడు. ఇశ్రాయేలు దేశం దేవుని ఆశ్రయ స్థలం. చూసారా, ఆమె ఎప్పుడైతే ఇశ్రాయేలు దేశం వచ్చిందో ఆయన నామం పేరు పెట్టబడిన దేశం, ఆయన కోసం సపరేట్గా ఏర్పరచుకున్న దేశం, ఆయనను ఆశ్రయించే స్వదేశం ఇశ్రాయేలు దేశం. ఎప్పుడైతే ఇశ్రాయేలు దేశంలోని బెత్లెహేముకు తన ఊరికి, తన స్వగ్రామానికి వచ్చిందో అక్కడి నుంచి ఆమెకు దేవుడు మేలు చేయటం ప్రారంభించాడు. నీ జీవితంలో కూడా మేలు జరగాలంటే నీవు ఎక్కడైతే నీ భక్తి జీవితాన్ని, ఎక్కడైతే నువ్వు దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోయావో తిరిగి మళ్ళీ అక్కడికే రావాలి. అబ్రహాము తాను బలిపీఠం కట్టి ప్రార్థన చేసిన ప్రదేశాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయాడు. అక్కడ శ్రమలు వచ్చేసాయి. తన భార్యను వేరే వాళ్ళు అపహరించారు. అయితే దేవుడు తన కృపావాత్సల్యం చొప్పున విడుదల కలుగు చేశాడు. మళ్ళీ అబ్రహామట తిరిగి ఎక్కడైతే తాను ప్రార్థన చేశాడో అక్కడికి వచ్చి ఇది నా నిరీక్షణ ద్వారం అని అక్కడ మళ్ళీ ప్రార్థన చేశాడు. మళ్ళీ దేవుడు ఏం చేశాడు? అబ్రహామును ఆశీర్వదించడం ప్రారంభించాడు. ఇన్నాళ్ళు నువ్వు ఆయన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావు, శ్రమ కలిగింది, కష్టం వచ్చింది, అన్ని పోగొట్టుకున్నావు. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటయ్యా అంటే ప్రభువు సెలవిస్తున్న మాట, నన్ను గురించి మీరు విచారణ చేస్తే నా ప్రజల నిమిత్తము నేనేం చేస్తాను, నీకు నిరీక్షణ కలుగు చేసి నిన్ను ఆశీర్వదిస్తాను అని అంటున్నాడు. మన జీవితంలో మనం ఏం కోల్పోయినా సరే మనకు ఒక నిరీక్షణ, ఎవరి ద్వారా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా నిరీక్షణ ఉంది. ఇప్పుడు నయోమికి కలిగిన నిరీక్షణ ఏంటయ్యా అంటే రూతు ద్వారా దేవుడు ఒక కుమారునిచ్చాడు, ఓబేదెదు అనే కుమారునిచ్చాడు. ఇప్పుడు పొగడాల్సింది ఎవరిని? రూతుని, బోయాజును పొగడాలి. కానీ ఇప్పుడు ఊరు ప్రజలందరూ కూడా ఎవరిని పొగుడుతున్నారు అంటే రూతు గ్రంథము నాలుగో అధ్యాయము పద్నాలుగు మరియు పదిహేను వచనాలు. నీకు బంధువుడు లేకుండా చేయని యెహోవా స్తుతి నందునుగాక. నువ్వు రిక్తురాలని, నాకు దిక్కు మొక్కు లేరు, మొగ దిక్కు లేరు, ఇక ఎవ్వరు లేరు అని అనుకుంటున్నావు కదా. అయితే నీకు ఏ దిక్కు లేకుండా చేయని దేవునికి, ఏ బంధుడు లేకుండా చేయని దేవునికి స్తుతి కలుగునుగాక. నిన్ను ప్రేమించి ఏడుగురు కుమారుల కంటే నీకు ఎక్కువగానున్న నీ కోడలను దేవుడు నీకు ఇచ్చాడు. ఇప్పుడు ఆమె ద్వారా ఇదిగో కుమారుణ్ణి నీ కలుగు చేశాడు. ఈ కుమారుడు నీ వృద్ధాప్యమందు నిన్ను ఓదారుస్తాడు, నిన్ను పోషిస్తాడు. ఎంత గొప్ప మాటలు చూసారా?
నిరీక్షణ ద్వారం ఆయన కలుగు చేసినప్పుడు నాకు ఎవ్వరు దిక్కులేరు, నాకు దిక్కు మొక్కు లేరు, ఈ వృద్ధాప్యంలో నన్ను పోషించేవారు లేరు, నన్ను కనిపెట్టుకునేవారు లేరు అని మనం చాలాసార్లు బాధపడిపోతాము కదా. కానీ ప్రభు అంట చూడండి, ఆమె ముసలితనములో ఆమెను ఓదార్చుటకు, ఆమెను పోషించుటకు ఒక కుమారుణ్ణి కలుగు చేశాడు. నిరీక్షణ లేదు, కానీ నిరీక్షణ కలుగు చేశాడు. ఎప్పుడు ఆమె పోగొట్టుకున్న ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి తిరిగి ఆమె దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుడు ఆమెకు ఒక నిరీక్షణ కలుగు చేసి ఒక కుమారుణ్ణి, మనవణ్ణిచ్చాడు. ఆ మనవణ్ణి ఎత్తుకొని ఆమె మురిసిపోయింది. ఆమె వృద్ధాప్యంలో ఆమెకు ఒక నిరీక్షణ, ఆమెను పోషించేవాడు, ఓదార్చే ఓబేదెదోము దేవుడు ఆమెకు ఇచ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీవు కూడా ఏ విషయంలో అయితే రిక్తురాలుగా, రిక్తుడుగా నాకు అన్ని పోగొట్టుకుని ఉన్నాను, ఇక నా జీవితం వ్యర్థమైపోయింది అని నువ్వు అనుకుంటున్నట్లయితే ఆయన దగ్గరకు వచ్చి ఆయన ఆశ్రయించగలిగితే ఆకోరు లాంటి నీ బ్రతుకుని, ఆకోరు లోయ లాంటి నీ శ్రమని, ఆకోరు లోయ లాంటి బాధని ఆయన ద్వారాన్ని తెరిచి నీకు ఒక నిరీక్షణను కలుగు చేసి నిన్ను ఆశీర్వదిస్తాడు. మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది వచనాల్లో పన్నెండేళ్ల రక్తస్రావం కలిగిన స్త్రీకి ఏ నిరీక్షణ లేదు. ఆమె పన్నెండేళ్ల నుండి ఏ నిరీక్షణ లేకుండా తన ధనాన్నంతా వ్యయపరిచింది. హాస్పిటల్ చుట్టూ తిరిగింది, డాక్టర్ల దగ్గరికి వెళ్ళింది. వెళితే ఇక అమ్మా ఈ రోగాన్ని మేము బాగు చేయలేము, మా వల్ల కాదు, వీటికి మెడిసిన్స్ కూడా లేవు. ఇప్పుడు చెప్తున్నారు, పన్నెండేళ్ళ గడిచినాక చెప్పారు, వీటికి మెడిసిన్స్ లేవు, ఏదో ఒక రకంగా నువ్వు ఇక కాలాన్ని వెళ్ళబుచ్చటమే అని చెప్పారు. భర్త వదిలేశాడు, పిల్లలు వదిలేశారు. ఆమెకున్న రోగం ఏంటి? ఇరవై నాలుగు గంటలు రక్తస్రావం కలుగుతూనే ఉంటుంది. ఇక హాస్పిటల్ చుట్టూ తిరిగింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. అయినా కానీ ఏ డాక్టర్ కూడా ఆమెకు నిరీక్షణ కలుగు చేయలేదు. తగ్గిద్ది అని భరోసా ఎవరు ఇవ్వలేకపోయారు. చూడండి, ఒక వ్యక్తి వచ్చి చెప్పాడండి, నీలాంటి నాలాంటి వ్యక్తి వచ్చి చెప్పాడు, అమ్మా నీకు ఒక నిరీక్షణ ఉంది, ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ ఊరు వచ్చాడు, ఎల్లు త్వరగా ఎల్లు, ఆయన స్వస్థపరుస్తాడంటే ఆ మాట నమ్మి ఇక నిరీక్షణ లేదు, నన్ను స్వస్థపరిచేవారు లేరు, నన్ను బాగు చేసేవారు లేరు, నాకు ఆరోగ్యాన్ని ఇచ్చేవారు లేరు, ఇక నా బ్రతుకు అయిపోయింది అనుకుంటున్న చివరి దశలో ఆ శ్రమట ఆమెకు ఒక నిరీక్షణ కలుగు చేసింది. ఏ రోగమైతే ఆమెను బాధించిందో ఆ రోగాన్ని స్వస్థపరచుకోవడం కోసం ఆమెకు ఒక నిరీక్షణ కలుగు చేసిన మాట యేసయ్య ఉన్నాడు. ఆ మాటను పట్టుకుని నమ్మింది, విశ్వసించింది, ఆయన గురించి విచారణ చేసింది, ఆయన దగ్గరకు వెళ్ళిందండి. ఆయన దగ్గరకు వెళ్ళి ఆ ప్రజల మధ్యలో ఆయనకి ఆ బాధను చెప్పుకోలేక మెల్లగా వెళ్ళి ఆయన వస్త్రాన్ని ముట్టింది, బాగుపడింది. ఏమండి, బ్రతుకుతామన్న ఆశ లేదు, కుటుంబం వదిలిపెట్టింది, ఆస్తిపాస్తులు పోగొట్టుకుంది, ఏ డాక్టర్ కూడా భరోసా ఇవ్వలేదు. అయితే ఆమెకున్న ఒక నిరీక్షణ, మందులు లేని ఈ రోగాన్ని స్వస్థపరిచే యేసయ్య గురించి విచారణ చేసింది. ఎవరు స్వస్థపరచగలరు? ఆ యేసయ్య ఒక్కడే అనుకుంది. ఆయన దగ్గరకు వెళ్ళింది, ఆయన వస్త్రాన్ని ముట్టింది, స్వస్థపడింది. ప్రియా సహోదరి సహోదరుడా, ఏ రోగమనే ఆకోరులో ఈరోజు నువ్వు చిక్కుకున్నావో, ఆకోరు లోయ ఒకవేళ నీకు అస్వస్థత కలుగజేసిందా? ఒకవేళ నిన్ను భయముతో ముంచెత్తిందా? ఒకవేళ ఈ ఈ యొక్క రోగానికి మెడిసినే లేదు, నా బ్రతుకు ఇంతే అని ఒకవేళ ఆకోరు లోయ లాంటి అనారోగ్యాలతో ఈరోజు నువ్వు అలాంటి శ్రమల్లో, నిందల్లో, బాధల్లో కృంగిపోతున్నావా? అయితే మనకు ఒక నిరీక్షణ ఉంది. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. పన్నెండు సంవత్సరాల నుండి ఆమె బాధపడుతున్నా అదిగో ఆయన స్వస్థపరుస్తాడు, మనకు ఒక నిరీక్షణ యేసయ్య ఉన్నాడు అని నమ్మింది. ఆయన వస్త్రాన్ని ముట్టింది, స్వస్థపడింది. నువ్వు కూడా ఈరోజు ఏం చేయాలో తెలుసా? ఆయనను ఆశ్రయించు. ఆయనను ఆశ్రయించి, ప్రభువా నీ వస్త్రపు చెంగులో స్వస్థ ఉంది కదా, ఇదిగో ప్రశస్తమైన నీ వస్త్రములను ముట్టుకునే భాగ్యాన్ని నాకు ఇవ్వండి, నాకు స్వస్థతనివ్వండి అయ్యా, నాకు ఆరోగ్యాన్ని ఇవ్వండి అయ్యా అని గనుక మీరు ఈరోజు ఆయనను ఆశ్రయించగలిగితే ఆ నిరీక్షణ ద్వారమైన యేసయ్య నిన్ను స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఆరో వచనంలో బెతస్తా కోనేరు దగ్గర ముప్పై ఎనిమిది ఏళ్ల నుండి వ్యాధిగ్రస్తుడు ఒకడున్నాడు. దేవదూత వచ్చి బెతస్తా కోనేరు దగ్గర నీళ్లు కదిలించినప్పుడు ఎవడైతే ఆ నీటిలోకి ముందుకు దిగుతాడో వాడు స్వస్థత కలుగుతుంది. ఇప్పుడు వీడు ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు కాదు, నిరీక్షణ లేని ముప్పై ఎనిమిది సంవత్సరాలు కనిపెట్టుకున్నాడు. ఒక్కరోజు కూడా వాడి కుటుంబ సభ్యులు కానీ, వాడి భార్య కానీ, లేదా వాడి పిల్లలు కానీ, వారి బంధువులు కానీ, వాడికి సంబంధించిన ఎవరైనా సరే వాడిని వచ్చి అరే నీళ్లు కదిలించినప్పుడు తీసుకెళ్లి వాడిని కోనేరులో దించుదామే అని ఒక్కడు కూడా అనుకోలేదు. ఇప్పుడు ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, అదే ప్లేసులో ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి కనిపెట్టుకుని ఉన్నాడు. ఎంత గొప్ప నిరీక్షణ చూసారా? నిరీక్షణ అంటే కనిపెట్టుకుని ఉండటం అండి. దేవుని కార్యాలు జరిగే వరకు కనిపెట్టుకొని ఉండటం. దేవుడు నన్ను స్వస్థపరుస్తాడని ముప్పై ఎనిమిది సంవత్సరాలు కనిపెట్టుకుని ఉన్నాడు. ఒకరోజు యేసయ్య వాడు నిరీక్షణను చూసి వాడి దగ్గరికి వెళ్ళి స్వస్థపడగోరుచున్నావా అని అడిగాడు. అవునయ్యా అంటే లేచి నీ పరుపెత్తుకుని ఇల్లు అన్నాడు. ఎంత గొప్ప ఆశ్చర్యకరమైన అద్భుతకరమైన కార్యమో కదా. ప్రియమైన సహోదరి సహోదరుడా, కనిపెట్టుకుని దేవుడు నీకు స్వస్థతను శీఘ్రమే అనుగ్రహించును గాక. ఎందుకంటే మనకు ఒక నిరీక్షణ ఉందండి. అన్య ప్రజలకు లేని నిరీక్షణ మనకున్న నిరీక్షణ ఏంటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన సన్నిధిలో నువ్వు కనిపెట్టుకొనుండు, ఆయన శీఘ్రమే నీకు స్వస్థనిస్తాడు. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయం పదో వచనంలో నన్ను గురించి విచారణ చేసిన నా ప్రజల నిమిత్తము ఎడారిని ఏదోనుగా మారుస్తాడు. నిరీక్షణ లేని వారికి నిరీక్షణ కలుగు చేస్తాడు. అర్ధాకలితో పండుకున్న వారికి సంపూర్ణమైన ఆహారాన్ని ఇస్తాడు. ఆయన పోషిస్తాడు, ఆయన పరుండ చేస్తాడు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు అని దావీదు అంటాడు. ఎప్పుడంటే ఆయన్ను ఆశ్రయించినప్పుడు, ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, ఆయన గురించి విచారణ చేసినప్పుడు ఆయన మనకేమిస్తాడట? ఆరోగ్యాన్ని ఇస్తాడట, ఆయుష్ని ఇస్తాడట, కృపనిస్తాడట, శ్రమలలో నుండి ఆశీర్వాదంలోకి నడిపిస్తాడట. ఏ ప్రాంతం నీకు శ్రమగా ఉందో, ఏ ప్రాంతంలో నువ్వు శ్రమలు అనుభవిస్తున్నావో ఆ ప్రాంతాన్నే ఏదోని తోటగా మారుస్తాడు. ఎవరి కోసం?
ఆయన యందు నిరీక్షణ కలిగి ఉన్న వారి కోసం, ఆయన కొరకు ఎదురు చూసేవారి కోసం, ఆయన గురించి విచారణ చేసేవారి కోసం ఆయన ఆకోరు లోయను ఏం చేస్తాడు? పశువుల పరుండే పచ్చిక కలిగిన ప్రాంతంగా మారుస్తాడు. మీలో ఎంతమంది నా నిరీక్షణ ద్వారమైన యేసయ్య నాకు ఆరోగ్యాన్ని ఇవ్వు, నా నిరీక్షణ ద్వారం అయిన యేసయ్య నాకు విడుదల నువ్వు, స్వస్థత నువ్వు, సమాధానం నువ్వు అని అడుగుతున్న వారు మీ కుడి హస్తాన్ని చూపించినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రములు ప్రభువా. అయ్యా, మా బిడ్డలు నిరీక్షణ లేని సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు గడిపారు, నిరీక్షణ లేని రోజులు ఎన్నో రోజులు గడిపారు. అయితే ఈరోజు మాతో మాట్లాడారయ్యా, నిరీక్షణ ద్వారము నేనే అని అన్నావు. పరిశుద్ధుడా, నిన్ను ఆశ్రయించు వారిని, నిన్ను గురించి విచారణ చేసిన వారికి నీ ప్రజల నిమిత్తము నిశ్చయముగా నువ్వు ఆకోరు లాంటి లోయలనే అయ్యా అక్కడ నా ప్రభు విప్లవాత్మకమైన ఆశీర్వాద లోయగా మార్చే గొప్ప దేవుడు ప్రభువా. ఈరోజు ఆయన నిన్ను ఆశ్రయిస్తున్నారు. ఆకోరు లోయ లాంటి శ్రమలు, ఆకోరు లోయ లాంటి నిందలు, ఆకోరు లోయ లాంటి అనారోగ్యాలు అయ్యా మా బిడ్డలను చుట్టుముట్టి ఉన్నాయేమో. దయచేసి నిరీక్షణ ద్వారమైన యేసయ్య విడుదల, స్వస్థత, సమాధానం చేతులెత్తిన బిడ్డలందరికీ దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. మా నిరీక్షణ నీవే, పరలోకానికి చేర్చే నిరీక్షణ ద్వారాన్ని కూడా నీవే ప్రభువా. అన్ని ద్వారాలు మూసుకున్నా ఏడో ద్వారాన్ని మా కొరకు నువ్వు తెరిచే గొప్ప దేవుడో ప్రభువా. మా జీవితంలో మోయబడిన ద్వారాలను బట్టి మేము చింతించకుండా నిరీక్షణ ద్వారమైన ఏడో ద్వారం గురించి మేము ఆలోచన చేసి నిన్ను ఆశ్రయించే కృపని మాకు దయచేయండి. మా జీవితంలో మోయబడిన ద్వారాలన్నిటి కొరకై అయా నీకు స్తోత్రములు. ఇదిగో ఆ ద్వారాలను బట్టి కాక నిరీక్షణ ద్వారమైన నీ వైపు చూసి అయా నా ప్రభు ఏడో ద్వారాన్ని తెరిచే నీ వైపు చూసి అయా నిన్ను ఆశ్రయించే కృప మాకు దయచేయమని వేడుకుంటున్నాం. మా బిడ్డలు చాలా మంది నాయన డిఎస్సి ఎగ్జామ్ రాసి ఉన్నారు. యేసు నామమున మా బిడ్డలు ఉద్యోగాన్ని పొందుకుందురుగాక. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకి సంపూర్ణమైన స్వస్థతను కలుగుజేయుదుగాక. పరిశుద్ధుడా, నిరీక్షణ లేకుండా అన్ని పోగొట్టుకుని ఉన్నారు ప్రభువా. ఈరోజు నిరీక్షణ కలుగు చేసి పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుకునే కృపని దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు వివాహాలు జరిగించండి. పరిశుద్ధుడైన తండ్రి, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు ఉద్యోగాలు దయచేయమని వేడుకొని ప్రార్థన చేస్తున్నాం. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. పరిశుద్ధుడ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నారు కొంతమంది, కానిస్టేబుల్ కోసం కొంతమంది ప్రభా గవర్నమెంట్ ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారు. యేసు నామమున మా బిడ్డలను ఆయన ఉద్యోగాలు పొందుకుందురుగాక. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ నాయన ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయండి. మెట్టుకి మా బిడ్డల యొక్క శ్రమలోయను, ఆకోరు లోయను ఆశీర్వాద లోయగా, ఆశీర్వాదం కలిగించు లోయగా మార్చమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen.